పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తోడల్లుడిని కంట్రోల్ చేయి చిన్నబాబు, ఎంపీ శ్రీభరత్ పై లోకేష్ కు ఫిర్యాదులట. టీడీపీ సీనియర్ నేతలు అందరూ ఒకే మాటపై. శ్రీభరత్ జోరు తట్టుకోలేకపోతున్న సీనియర్లు, చిన్నబాబు దృష్టికి విశాఖ పంచాయతీ. విశాఖ రాజకీయాలు విశాఖ ఎంపీ, విశాఖ ఎమ్మెల్యేలు, సీనియర్లు అన్న చందాన ఉంటుంది. ముఖ్యంగా విశాఖ ఎంపీ శ్రీ భరత్ జోక్యం, ఆయన జోరు, ఆయన స్పీడ్ను సీనియర్లు తట్టుకోలేకపోతున్నారట. ప్రతి విషయంలోనూ శ్రీభరత్ జోక్యం చేసుకుంటున్నారంటూ విశాఖపట్నంలోని సీనియర్లందరూ మొత్తుకుంటున్నారు. ఆ జోరు తగ్గించాలని, ఆ స్పీడ్ ఆపివేయాలని ఇప్పటికే అధిష్టానానికి ఫిర్యాదులు చేస్తున్నారట. ముఖ్యంగా తోడలుల మధ్య చిన్నపాటి అగాధాన్ని సృష్టించబోతున్నారు సీనియర్లు. ఎంపీ తట్టుకోలేకపోతున్నామని ఆయన తోడలుడు చిన్నబాబు అంటే లోకేష్కు ఫిర్యాదులు చేశారట. ఇది ఇప్పుడు ఏపీలోనూ ఇటు విశాఖపట్నంలోనూ చర్చనీయాంశంగా మారుతుంది. అధికార పార్టీలో అసమ్మతి సెగలు తారాస్థాయికి చేరాయి. ప్రజాప్రతినిధుల మధ్య ఆధిపత్య పోరు ఆ పార్టీకి తలనొప్పిగా మారింది. ప్రధానంగా విశాఖ ఎంపీ ఎమ్మెల్యేల మధ్య పొసగడం లేదు. ఎంపీ శ్రీభరత్, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మధ్య మనస్పర్ధలు పొడజూపుతున్నాయి. దీంతో ఎమ్మెల్యేలు సైతం రెండు గ్రూపులుగా విడిపోయారు. ఒకవైపు గ్రూప్ రాజకీయాలు పార్టీకి తలనొప్పిగా మారితే, మరోవైపు స్థాయి సంఘం ఎన్నికలు ప్రజాప్రతినిధులు నేతల మధ్య అగ్గి రాజేసింది. జీవీఎంసీలో అరవై మూడు కార్పొరేటర్ల బలంతో స్పష్టమైన ఆధిక్యత ఉన్నప్పటికీ స్థాయి సంఘం ఎన్నికల్లో ఒక స్థానాన్ని కోల్పోవడాన్ని ఆ పార్టీ అధిష్టానం తీవ్రంగా పరిగణిస్తుంది. దీనిపై ఇప్పటికే చిన్నబాబు రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పరాభవంపై నివేదిక ఇవ్వాలని ఆదేశించడంతో తప్పును ఒకరిపై ఒకరు నెట్టుకుంటూ మరింత రచ్చ చేస్తున్నారు. అధికారం చేపట్టి ఏడాదిలోనే తెలుగుదేశం పార్టీలో అసంతృప్తి సెగలు రాజుకుంటున్నాయి. జిల్లాపై పట్టుకోసం తెలుగు తమ్ముళ్లు కుమ్ములాటలు ప్రారంభమయ్యాయి. ప్రధానంగా విశాఖ ఎంపీ భరత్ వ్యవహారశైలిపై ఎమ్మెల్యేలు రగిలిపోతున్నారు. ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో తమకు ప్రాధాన్యత ఇవ్వకుండా పెత్తనం చెలాయిస్తున్నారని మండిపడుతున్నారు. ఈ క్రమంలో ఎంపీ ఎమ్మెల్యేలు రెండు వర్గాలుగా గ్రూప్ రాజకీయాలకు తెరలేపుతున్నారు. పార్టీ కార్యక్రమాలు సైతం ఎవరికి వారే నిర్వహించుకోవడమే వీరి మధ్య విభేదాలకు నిదర్శనంగా కనిపిస్తుంది. ఇటీవల కాలంలో పార్టీ కార్యక్రమాలకు సైతం ఎంపీ భరత్ కనిపించడం లేదు. కీలకమైన డిప్యూటీ మేయర్ అవిశ్వాస సమయంలో రెండు రోజులు హాజరు కాలేదు. జిల్లా అభివృద్ధిపై రాష్ట్ర మంత్రి నారాయణ నిర్వహించిన సమావేశానికి డుమ్మా కొట్టారు. ఎమ్మెల్యేలు ఎంపీకి పొసగడం లేదన్న కారణంగానే ఎంపీ పార్టీ కార్యక్రమాలు కూడా దూరంగా ఉంటున్నారన్న చర్చ జరుగుతుంది. మరోవైపు ఎమ్మెల్యేలపై ఇన్ఛార్జీలు గుర్రుగా ఉన్నారు. జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట తమకు ప్రాధాన్యత కల్పించేలా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని పార్టీ అధినాయకులకు మొరపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేదే పూర్తి అధికారమని రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తేల్చి చెప్పడంతో ఇన్ఛార్జీలు అలకబూనినట్లు సమాచారం. గతంలో జిల్లాలో చక్రం తిప్పిన వారు సైతం ఇప్పుడు నియోజకవర్గాలకే పరిమితమైపోయారు. పార్టీ కార్యక్రమాల్లోనూ హడావిడి కనిపించడం లేదు. టీడీపీలో పలువురు సీనియర్ల పెత్తనానికి ఆ పార్టీ అధినాయకత్వం చెక్ పెట్టినట్లు తెలుస్తుంది. జిల్లాలో విధానపరమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. కనీసం అధికారుల బదిలీలు, కీలక కాంట్రాక్టుల అంశంలో కూడా వీరి మాట చెల్లడం లేదు. దీంతో గంటా శ్రీనివాసరావు, వెలగపూడి రామకృష్ణబాబు, గణబాబులు కొంత అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య జిల్లాలో మంత్రిగా చక్రం తిప్పిన గంటా శ్రీనివాసరావు ఇప్పుడు నియోజకవర్గ కార్యకలాపాల్లోనే నిమగ్నమైపోయారు. అధికారుల బదిలీలో కూడా సిఫార్సులకు విలువ ఇవ్వకపోవడంతో అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. అలాగే విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు కూడా రెండు వేల తొమ్మిది ఎన్నికల నుంచి వరుసగా జరిగిన నాలుగు ఎన్నికల్లో విజయం సాధిస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన మద్యం సిండికేట్లో కీలకంగా వ్యవహరించిన టాక్ ఉండేది. కానీ ఈ దఫా మాత్రం మద్యం విషయంలో దూరంగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో కార్పొరేటర్ల పెత్తనం పెచ్చుమీరిపోతున్నా పట్టించుకోవడం లేదు. అలాగే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చినప్పటికీ స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే అధికారం లేదన్నది బహిరంగ రహస్యమే. పేరుకైన అధ్యక్షుడైనప్పటికీ కనీసం విశాఖ జిల్లాలో కూడా ఆ స్థాయిలో ప్రాధాన్యత దక్కడం లేదని పార్టీ వర్గాల్లోనే టాక్ వినిపిస్తుంది. విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు విషయంలో కూడా అందరి మాదిరిగానే ఉండడంతో ఆయన కూడా ఆ ప్రాంతానికే పరిమితమై పనిచేస్తున్నారు. పార్టీలో గ్రూప్ రాజకీయాలతో ప్రజాప్రతినిధులు సిగపట్టు పట్టుకున్నారు. అధికారంలోకి ఏడాది దాటినా తగిన ప్రాధాన్యత దక్కడం లేదని రగిలిపోతున్నారు. మరోవైపు విశాఖ ఎంపీ భరత్ వ్యవహార శైలి పలువురు ఎమ్మెల్యేలకు మింగుడు పడడం లేదు. సీనియర్లను సైతం పక్కన పెట్టి వారికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా జిల్లాపై పెత్తనం చెలాయించే ప్రయత్నం చేస్తున్నాడనేది ఎమ్మెల్యేలు లోలోపల రగిలిపోతున్నారు. ఎంపీ భరత్ తీరుపై పల్లా శ్రీనివాసరావు, గంటా శ్రీనివాసరావు, గణబాబు అసంతృప్తితో ఉన్నట్లు పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతుంది. ఎంపీ ఎమ్మెల్యేలు ఇలా ఉంటే తాజాగా స్థాయి సంఘం ఎన్నికల తర్వాత మేయర్ కార్పొరేటర్ల మధ్య చిచ్చు రాజుకుంది. మేయర్ వ్యవహారశైలి కారణంగానే కార్పొరేటర్లు అసంతృప్తితో ఉన్నారన్న టాక్ వినిపిస్తుంది. ఫలితంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో జనసేన నుంచే కాకుండా టీడీపీ నుంచి కూడా పలువురు కార్పొరేటర్లు వైసీపీ అభ్యర్థికి ఓట్లు వేసినట్లు తెలుస్తుంది. ఫలితంగానే స్థాయి సంఘంలో స్థానాన్ని కోల్పోవలసి వచ్చిందని కార్పొరేటర్లు మేయర్పై నెపం నెట్టేస్తున్నారు. ఇలా ఎంపీ నుంచి కార్పొరేటర్ల వరకు అసమ్మతి, అసంతృప్తి పెరిగిపోతుండటంతో వీరి మధ్య పార్టీ శ్రేణులు నలిగిపోతున్నారు. ఎవరి కార్యక్రమాలకు హాజరు కావాలో తెలియక తలలు పట్టుకున్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే టీడీపీలో ఈ అంతర్గత విభేదాలు ప్రత్యర్థి పార్టీకి వరంగా మారే అవకాశం ఉందని పార్టీ క్యాడర్ ఆందోళన చెందుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.